దోర్నాల మండలం మోట్ల మల్లికార్జునపురంలోని AP Model School ను TDP Incharge Guduri Erickson Babu ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థుల భోజనం, హాస్టల్, వాష్రూమ్ పరిస్థితులను పరిశీలించి సమస్యలను తెలుసుకున్నారు. అభ్యర్థుల ఫిర్యాదులు, ఆర్ఓ ప్లాంట్ మరమ్మతు, అలాగే పాత పోస్టర్ల తొలగింపు వంటి చర్యలను వెంటనే చేపట్టారు. ఈ తనిఖీలో ఇన్ఛార్జ్ మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన భోజనం, సౌకర్యాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, అలాగే సమస్యలపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.
మెనూ ఏముంది?
అన్నం, పప్పు, కర్రీ, రసం, పెరుగు సార్, మజ్జిగ.
సరే, భోజనం చేద్దామని వచ్చాను నేను యాక్చువల్గా. ఉందా భోజనం?
అవును సార్.
పదండి. ఎంతమంది ఉన్నారు పిల్లలు ఇక్కడ? రోజు భోజనం చేసి సండే మార్నింగ్ ఏం చేశారు?
Sunday morning chapati sir. Actual cooking staff ఇద్దరు రాలేదు సార్.
రాకపోతే మెనూ మారుస్తారా?
బయట నుంచి వచ్చే వాళ్ళంతా
ఉమ్.
ఇక్కడ.
వాగు వచ్చిందండి 2 రోజులు, తేకుండా 4 రోజులు సార్. మళ్ళీ ఇప్పుడు వారం అవుతుంది సార్ పాలు తెప్పించుకోవట్లేదు. కానీ తెప్పించుకొని వార్డెన్ వాచ్మెన్ వరకే తెప్పించుకొని తాగుతున్నారు సార్, ఫ్రిడ్జ్లో పెట్టుకొని. వాళ్ళ పిల్లలకైతే వారం అవుతుంది సార్, పెరుగు లేదు, మజ్జిగ లేదు. కూరగాయలు కూడా సార్ ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండవు సార్. పిల్లలు ఓన్లీ లేని రోజు ఒట్టి పప్పు చేసి పెడుతున్నాం, లేకపోతే చింతపండు పిసికి రసం పెడుతున్నాం సార్.
పేరేం పేరు?
మాకు మినిమం కూడా సార్ ఒక ప్యాకెట్ నూనె ఇస్తారు సార్, ఒక కొబ్బరి చిప్ప ఇస్తున్నారు. ఎన్నిటికి టిఫిన్కి, మధ్యాహ్నం కూరకి, సాయంత్రం కర్రీకి 3 ఈట కలిసి ఒక కొబ్బరి చిప్ప ఇస్తారు సార్. అడుగుతున్నాను సార్, పిల్లలు అదేగా మనం అందరం తినేదని నేను అడుగుతున్నానని నేను పగవుతున్నాను.
తాగేదానికి ఏం చేస్తారు?
తాగేదానికి మనకి ఆర్ఓ ప్లాంట్ ఉంది సార్.
ఇప్పుడు ఇది ఎంత అవుతుంది ఇది ఇప్పుడు రిపేర్కి?
ఇది రిపేర్కి ఎస్టిమేషన్ వేయిస్తాం సార్. ఎస్టిమేషన్
కాదు ప్రిన్సిపాల్ గారు, ఇది ఆర్ఓ ప్లాంట్ పిల్లల కోసం తెచ్చింది.
ఓకే సార్.
ఇది మంచి శుద్ధి నీరు కోసం.
అవునవును అవును,
ఈ శుద్ధి నీరు ఆర్ఓ ప్లాంట్ ఎన్ని రోజులైంది చెడిపోయి?
నేను కాదు అయిపోలేదు.
చెడిపోయి 1 ఇయర్ అవుతుంది సార్.
1 ఇయర్ అయితే ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు?
మనకి మనబడి మన భవిష్యత్తు ఇది ఇది తెప్పించాలి, వస్తా ఉంది.
ఇదేమైంది? ఇది కూడా పని చేయట్లేదా?
నా బిడ్డ.
అరవగాకర్రా అరవగాకర్రా అరవగాకర్రని మమ్మల్ని చేస్తుండ్రు.
ఏదైనా
2 సంవత్సరాలు అయిందండి, అట్లే పెట్టుకుంటే మీ ఆఫీసులో ఉందా లేదా? మా చంద్రబాబు ఫోటో మీ ఆఫీస్.
లేదు లేదు.
మేము వస్తే నేను కూడా విలేకరులు అంటాడు సార్.
ఆ?
మేము.
ఆరో ప్లాంట్ చెడిపోయింది, మంచినీటికి బాగాలేదు అని. ఇది హై స్కూల్. ఇది ఎన్ని రోజులైంది మనకి వాష్రూమ్స్ బ్లాక్ అయిపోయి? ఎన్ని రోజులైంది పాప బ్లాక్ అయిపోయి? కలెక్టర్ గారు అదేవిధంగా సిసిడిఓకి వీళ్ళ దృష్టికి వచ్చింది. నేను రియల్గా ఇక్కడ నిజంగా పొరపాట్లన్నీ జరుగుతున్నాయా అని దాని మీద వెరిఫై చేయడానికి వచ్చాను. నేను భోజనం కూడా చేశా, మీరు తిన్న అన్నమే నేను తిన్నా ఈరోజు చూశాను. ఇంకా మీరు వ్యక్తిగతంగా చెప్పాలంటే చెప్పండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని పరిష్కారం చేద్దాం. మీకోసం వచ్చాను. ఇంకా మీరు నష్టపోయేదానికి ఈ ప్రభుత్వం ఒప్పుకోదు, నేను ఒప్పుకోను, ముఖ్యమంత్రి గారు ఒప్పుకోరు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒప్పుకోరు. మీకున్న సమస్యలన్నింటినీ కూడా మా దృష్టికి తీసుకురండి. డెఫినెట్గా హైయర్ అథారిటీస్ తీసుకొని పోయి దాని కారకులైన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు, ఇబ్బంది లేదు, మీకు మేలు జరుగుతుంది. అందరికీ నమస్కారాలు. ఈరోజు దోర్నాల మండలంలోని AP Model School మల్లికార్జునపురంలో ఈ హై స్కూల్ని అదేవిధంగా హాస్టల్ని పరిశీలించేదానికి వచ్చాం. మరి ముఖ్యంగా వర్షాలు ఇటీవలే విపరీతమైనటువంటి వర్షపాతం నమోదైపోయింది ఈ ఏరియాలో. వాగులు, వంకలు అదేవిధంగా అన్నీ కూడా ప్రవాహాలు ఇంకా తగ్గనటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా ఎవరైతే హాస్టల్లో ఉంటున్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ వర్ష ప్రభావం వల్ల వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు ఏమైనా క్షీణించాయా, హాస్టల్లో అదేవిధంగా స్కూల్స్లలో మెడికేషన్ ఏమైనా అవసరం అవుతూ ఉందా అని వారి బాగోగులు చూసుకోవటం, అదేవిధంగా వర్షాకాలంలో సరైనటువంటి పోషకాహారం మెను ప్రకారం ఇస్తున్నారా లేదా వీటన్నిటిని పరిశీలించి, అదేవిధంగా ఇక్కడ ఏదైనా మోడల్ స్కూల్లో అడిషనల్ అకామిడేషన్స్ కానీ ఇంకా ఏదైనా పరిస్థితులు ఏమైనా ఉంటే స్వయంగా వచ్చి చూసి ప్రభుత్వం దృష్టి తీసుకువెళ్ళి వాటిని పరిష్కారం చేసే దిశగా నియోజకవర్గంలోని అన్ని హాస్టల్స్ అదేవిధంగా స్కూల్స్కి వెళ్ళి మరి పరిశీలిస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ అందరి పిల్లలందరితో కూడా మాట్లాడటం జరిగింది. వారందరూ కూడా ఇక్కడ జరిగేటటువంటి పరిస్థితులన్నీ కూడా క్లియర్గా విన్నవించడం జరిగింది. వాటన్నిటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి త్వరలోనే వారి యొక్క సమస్యల్ని పరిష్కారం చేస్తాం. ప్రధానంగా నీటి సమస్య అంటే బోర్ వాటర్ తాగుతున్నాం, ఆర్ఓ ప్లాంట్లు వర్క్ చేయట్లేదు అనేది వాళ్ళు ప్రధానంగా చేసినటువంటి డిమాండ్. చిన్న చిన్న వాష్రూమ్స్ అవి కూడా బ్లాక్ అయిపోయినాయి, 1, 2 అని చెప్పి చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ఆర్ఓ ప్లాంట్ మెకానిక్ వీళ్ళందరితో కూడా నేను మాట్లాడటం జరిగింది. రేపు మార్నింగ్ వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి మోడల్ స్కూల్లో ఆర్ఓ ప్లాంట్స్ కూడా అన్నీ రిపేర్ రేపు ఎల్లుండి 2 రోజుల్లో మరి రిపేర్ చేయించి పిల్లలకి సకాలంలో వాటన్నింటిని కూడా పరిశుభ్రమైన నీటిని అందించేదానికి కృషి చేస్తాం. మరి ఇక్కడ ఇంకా కొంతమంది వాచ్మెన్స్ కానీ అటెండర్స్ కానీ కొంతమంది లేరని చెప్పడం జరిగింది. రాత్రుల పూట అయితే ఇంకా హై స్కూల్లో ఎవరు ఉండరు, ఆడపిల్లల హాస్టల్లో అక్కడైతే వార్డెన్ వాచ్మెన్ అక్కడంతా ఉన్నారు. కానీ హై స్కూల్కి వచ్చేసరికి నైట్ టైం అంటే కొండ మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి వీళ్ళకి కొంచెం సెక్యూరిటీ కూడా అవసరం. అందుకనే వీటన్నింటిని కూడా రేపు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ కావాల్సినటువంటి అదనపు ఉద్యోగస్తులందరినీ కూడా నియమించుకొని వీరికి రక్షణగా మేమందరం కూడా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.